అయితే ఇంతమంది లోపల ఇది ప్రోగ్రాము చాలా బాగున్నది. మ్యాజిక్లకు వచ్చే ఆలోచన ఎందుకు వచ్చింది అనేది, ఎందుకు వచ్చింది ఈ మ్యాజిక్ ప్రోగ్రాములకు ఎందుకు రావాల్సి వస్తుంది? ఈ మ్యాజిక్ ప్రోగ్రాము మనకు ఎంఎన్ఎస్ వాళ్ళకు అవసరమా? మ్యాజిక్ ప్రోగ్రాములు ఎంఎన్ఎస్ ఏంటిది? మూఢనమ్మకాల నిర్మూలన సంఘానికి అవసరమా? ఏంటిది మనం చేయవలసిన పని? మూఢనమ్మకాల నిర్మూలన సంఘం అంటే, మూఢనమ్మకాలు అంటే ఏంటి? మూఢనమ్మకం అంటే ఏంటిది? ఉన్నది లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు, రెండు విధాలు జరుగుతుంది. చేయవలసి చేసింది గింతంటే చేయవలసింది ఇంకా బాగుంది, చేయాలి కూడా. దాని గురించి నా వంతు కార్యక్రమంగా ముందుకు తీసుకుపోతా. ఒక సందర్భంలో naresh అన్న, ఏందన్నా naresh అన్న, మరి naresh అన్న కాదు naresh బాబే కొడుకు నాకు. అయితే కొడుక మరి ఆ కొడుక కాదు బాబు, వరంగల్లో మీటింగ్ పెట్టాలి, వరంగల్లో మీటింగ్ పెట్టాలి బాబా అన్నాడు. ఓకే బాబు, మరి ఎట్లా ఏ సందర్భంలో పెడదాం చెప్పు అన్నాడు. అనగానే నీకు డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు అన్నాడు. డేట్ ఆఫ్ బర్త్ మరి నాకైతే రాసిలేదు, అమ్మ నాన్న రాయాలి, మన మా అమ్మ నాన్న రాలే, అప్పుడు చదువు సంధి లేవు కదా, ఎక్కడి నుండి రావాలి డేట్ ఆఫ్ బర్త్? ఇక అక్కడికి కట్ అయిపోయింది. ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటిదంటే, నాకు కవల పిల్లలు, నా కొడుకు, అమ్మాయి అబ్బాయి, వాళ్ళది సెప్టెంబర్ మనది ఏది ఎంఎన్ఎస్ ఎంఎన్ఎస్ పుట్టిన పదిహేడు పదిహేడు కన్నా ముందు పన్నెండు రా పన్నెండు రెండు పన్నెండో తారీఖు పుట్టిండు, సెప్టెంబర్ పన్నెండో తారీఖు పుట్టిండు. కాబట్టి వాళ్ళ జన్మదిన సందర్భంగా మనం అక్కడ కార్యక్రమం పెట్టుకుంటే బాగుంటుందని ఆలోచనతోటి థింకింగ్ చేయడం జరిగింది. మన వాళ్ళని కూడా డెవలప్ కావడానికి వరంగల్ జిల్లా మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘాన్ని డెవలప్ ఏ రకంగా చేయాలి అని అన్నప్పుడు నేనైతే ముందుకు ఇది తీసుకొస్తాను ఆలోచన అని మన ఉపాధ్యక్షులతోటి విచారణ చేశాం. దీన్ని ఈ పన్నెండు తారీఖు ఏ ఎట్లా చేయాలనేది మీతోటి విచారణ చేయాలనుకుంటున్నా. ఈ మైక్ ఇచ్చినందుకు చాలా సంతోషం.